హలో గైస్, నా పేరు ఆకృతి. ఈరోజు మా అక్క నా కోసం ఫోన్ చేసింది.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
డ్రా your pattern అని వస్తుంది. ఇడ మన ప్యాటర్న్ ఇట్లా డ్రా చేసుకొని ఆ తర్వాత ఇట్లా ఇట్లా వస్తుంది మొత్తం ఈ యాప్స్. అక్క యూట్యూబ్ గూగుల్ మా అక్క చెయ్యలే. ఫస్ట్
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
ఇవన్నీ వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఇది అక్క, మీ మమ్మీ, డాడీ, అన్నయ్య, మామయ్య. First D class teacher,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
first D class teacher. Next ఇది వాళ్ళు పంపించే మెసేజెస్. ఆ తర్వాత ఈడ ఏబిసిడీలు, తర్వాత ఈడ నెంబర్స్, తర్వాత
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇచ్చినారు. ఇట్ రాసింది మా అక్క. ఈడ ఫోన్పే, ఆ తర్వాత ఈడ వీడియో ఈడ వీడియో దిగాలి. ఆ తర్వాత ఈడ క్లాక్, ఈడ ఫైవ్ ఏఎంకి లేవాలంటే ఈడ ఫైవ్ ఏఎం సెట్ చేసుకొని పండుకోవాలి.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఆ తర్వాత ఇవి ఇది వచ్చేసి జియో హాట్స్టార్. ఈడ సినిమా వస్తుంది. ఈడ సినిమా ఇంతసేపు ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్. ఇవి మ్యాట్స్, ఇవి ఫ్రాక్స్. తర్వాత ఈడ ఇట్లా కొడితే ఈడ బోళ్ళు అని కొడితే బోళ్ళు ఆర్డర్ వస్తాయి
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు? మందు కొట్టొచ్చావా?
వస్తాయి ఇక్కడ ఫ్రాక్స్ అని కొడితే ఇక్కడ ఫ్రాక్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చి ఇది వచ్చేసి ఇది వెదర్. ఇది ఇప్పుడు రెయిన్ పడుతుంది అనుకోండి, ఇక్కడ రెయిన్ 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 పిక్చర్ వస్తుంది
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
కదా అది. నెక్స్ట్ ఇది ఫోన్ కాల్. ఇది డాడ్, మామ, అక్క, పెద్దమ్మ, అన్నయ్య, మామయ్య, అత్తమ్మ, అమ్మమ్మ, తాత, అత్తమ్మ.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఇది calculator. Suppose one plus one is equals to two ఇక్కడ వస్తుంది. Suppose two plus two is equals to four ఇక్కడ వస్తుంది.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
బాయ్ గైస్, నా వీడియో అయిపోయింది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
బాయ్ గైస్.